రెక్కలు మొక్కలు చేసుకుని రాత్రి పోలు గొడ్ల కష్టపడ్డా కళ్ళ కపటమి ఏటి తెలియని ఓ నాయిరాలమ్మలారా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతాన్రా రైలు అటు ఇంట్లో కాపురం చేసి ఆపరేషన్ ఆపరేషన్ ఏటి లేకన్నా ఏకంగా పది మందిని మదిని కన్నా మాయా మర్మం తెలియని మామలారా మమ్మల్ని మమ్మల్నిసి వెళ్ళిపోతాన్రా వెనక మెట్ట నెత్తిమీద తట్ట నోట్లో అడ్డపోక పో సొట్టెట్టుకుని మాట్లాడే మరబొమ్మలు లాంటి బామలారా మమ్మల్ని వదిలిసి వెళ్ళిపోతాన్రా నాను పట్టిడి కాసుల పేరు జడగంటలు లోలక్కలు నాగారం బేసర అడ్డుకొమ్ములు కానపరసలు సునబాయలు దండకడియాలు ఎండికడియాలు కాళ్ళ గొలుసులు వంకీలు తమ్మిట్లు ఎత్తు గొలుసులు సవరం మండస గోరం సాపు ఏడు గజాల కోక పసుపు రంగు మొఖము ఇచ్చి రూపాయలంత బొట్టెట్టుకొని ఎనగొండరితో వెళ్ళిపోతానరా కట్టికర్రలు చెరుకు తొక్కు కల్లాపి పిడకలు కావుళ్ళు మట్టికొండ కత్తిపీట గోకురు కవ్వాము టంకుపెట్టి పెట్టి గంటి గిన్ని పీట జల్లిడి రుబ్బురోలు సన్నిగొడ్డ సేందాక రెండాయిల పొయ్యి దాకా దోకి జిబ్బి కుడిచిగోలెం రోలు రోకలి తిరగలి కత్తిపేట బోన్పెట్టి నూలక మంచం పేడకల్లు ఒట్టిగడ్డి సేట్రు పలక శాట మాణి ఇసనకర్ర ఓజి పిడత కడవ జాడి దూదిపొత్తి పొత్తి కిరసనాయిల బుడ్డి డూమ్ లైటు గ్యాస్ లైటు సన్నాయి మేళం కుట్టుకర్ర రాట్నం ఏతం గోన గోడ ఉడుపు గిడుగు కళ్ళం నూర్పుగొడ్డ ధాన్యం రాసి తాట్రేకల బుట్ట ఈ పైన పచ్చబొట్టు దిష్టి కడుపు మీ సురకులు అన్ని మకోజులు చేలిపోతానరా సోల తవ్వ అడ్డ తూము కొంచెం గాది యావలం పదలం ఈసుడు పుంజుడు జాండు బెత్తుడు మోరడు బారుడు కోసుడు పరక అన బేడ పావల అద్దు రూపాయ ఇనఫసేద తబుకు తపేలా పాతిరి సామాను కొంపటి సేమండి గిన్నె తూగుటూయ్యాల గొరకసీపు పిడక్ కుచి పెట్టుగోడ కొయ్యిగూర చిన్న సెరుకు ధాన్యం పాత్ర నీళ్లమూత కొడవలి బొరిగి కత్వ బల్యం గిలక తలపాకు శిలకట్టు కద్దరి బాడి గుడిసి పెంకుటిళ్ళు మిద్ది సాల అరుగు వరిపిండి ముగ్గు సాకలకారం సల్లకొండ అటుకు దండి శిలక్కొయ్య ఉట్టి కొబ్బర వాసి తాట్రే శిలకలు ఉడుపాట్లు లబ్జు మాటలు అన్ని మగోజులు చేత బుట్ట తట్టి మాని గంప నాగలి ఎడ్లబండి పొడక నొల్ల ఏర్పిడకలు ఓవు లేకి సిక్కము కవలు గడ్డి కుప్ప కసవ కొంటికర్ర పొందం పుల్ల తిరపాలి మరసింబు కొబ్బరికు బూర పావుకోళ్ళు కాకింగిలి సొంటి బిస్కత్తులు గుర్రం పండు కర్రబెల్ల పమిడికాయ పప్పుజావ ఆరిదంబలి సలివిడి సల్లంది అలబొద్దు తోప కుడుము ఊరమిరపకాయలు తెలకపిండి వడియాలు చోడంబలి గంటంబలి సద్ది మినపకట్టు ఊరేసి ఉసిరికాయ మామిడి పింది కొర్రాన్నం మొనండ్లు బెల్లొంటి వర్ర ఊదగి సాంబియ్యం పొంగులు పంచదార కొబ్బరి మిఠాయి పాలకాయలు నూకల తెట్ట సేదు కషాయం తరమైన పులుసు వామజావ కాల్చిన పరిగులు ఉలవ కట్టు మర్రిపాలు ఈతసాప గోనచారు సీకేసిన తాటి టెంక ఎన్నపలు సోడిపిండి సకులు అన్ని మకిచ్చి సేలిపోతానరా ఓ ఎల్లయ్యమ్మ ఓ అచ్చియమ్మ ఓ రాములమ్మ ఓ పూలమ్మ ఓ నారాయణమ్మ ఓ చంద్రమ్మ ఓ సుభద్రమ్మ ఓ లక్ష్మమ్మ ఓ జానకమ్మ ఓ సింహమ్మ ఓ గైరమ్మ ఓ పారమ్మ ఓ ఎల్లమ్మ ఓ ఎరుకులమ్మ ఓ తవిటమ్మ ఓ అసిరమ్మ ఓ పైడి తల్లి ఓ వరాలమ్మ మీరందరూ ఒకలేనకాళ్ళు ఒకరికి కట్టుకట్టుకుని వెళ్ళిపోతానరా మీకు మా దండాలమ్మ